ఆ శిష్యుల టాబ్లెట్ దాంట్లో ఉన్నా కదా, దాంట్లో వచ్చింది.
ఆహా, okay
Sir okay sir, welcome to you sir and over to you sir.
okay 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 thank you masters. ఈరోజు కొన్ని తెలుసుకుందాం. సేతు చెప్పింది మనోశక్తి గురించి తెలుసుకుందాం. మనోశక్తికి ఉన్న పవర్స్, ఆలోచన తరంగాలు బహిరంగతం చేసి సరఫరా చేయటం, సంగ్రహించటం రెండిటిని మెదడు నిర్వహిస్తుందంట. ఇది మీ జీవిత లక్ష్యాల అనుగుణంగా ఉన్న ఆలోచనలు మీ మెదడు ఆకర్షిస్తుంది. మీ యొక్క ఉన్న జీవిత లక్ష్యాలను మెదడు ఆలోచించిస్తుంది, ఆలోచింపజేస్తుంది. ఆకర్షించబడే ఆలోచనలు ఫ్రీక్వెన్సీ స్థాయి మీ సంకల్పాలు ఫ్రీక్వెన్సీ స్థాయి సమానంగా ఉన్నప్పుడే అలా జరుగుతుంటాయి. మీ ఆలోచనలు దాని ఫ్రీక్వెన్సీ స్థాయిలో ఉన్నప్పుడే అలా మనకు మైండ్గా జరుగుతాయంట. కాన్షియస్ మైండ్ గురించి తెలుసుకుందాం. వివేచనా శక్తి, వివేచన చేసి బాహ్య ప్రపంచంలో ఏ భౌతిక సంఘటనలు జీవిత అనుభవాలు కావాలో సంకల్పాలు ఆలోచన రూపంలో అంతర్ప్రపంచానికి తెలియజేయటమే పనిచేస్తుంది. ఇది ఏంటి వివేచన చేసేది ఏం చేస్తుంది? బాహ్య ప్రపంచంలో ఏ భౌతిక సంఘటనలు జీవిత అనుభవాలు కావాలో సంకల్పాలు ఆలోచనల రూపంలో అంతర్ప్రపంచానికి తెలియజేయటం అనే పని చేస్తుందంట. అది సరైన ఆలోచనలు సరైన కోరికలు ఏర్పరచడంలో మీరు కాన్షియస్ మైండ్కి ఎంతో తీర్పును ఇవ్వవలసి ఉంటుంది. కాన్షియస్ మైండ్ ఇచ్చే డైరెక్షన్
ఇచ్చే డైరెక్షన్
అంతరంగ
అంతరంగ.
డబల్ వస్తుంది
Sir చెప్పండి సార్.
రాదండి, రీసౌండ్ వస్తుంటే దానికోసం. సరైన ఆలోచనలు సరైన కోరికలు రైట్ డెసిషన్ ఏర్పడటంలో మీ కాన్షియస్ మైండ్తో ఎంతో తీర్పు ఇవ్వవలసి ఉంటుంది. కాన్షియస్ మైండ్ ఇచ్చే డైరెక్షన్కు అనుగుణంగానే అంతర్ప్రపంచం సృష్టిస్తుంది. మీరు బయట నుంచి ఇచ్చే దాన్ని బట్టి లోపల సృష్టిస్తుంది. అంతర్ప్రపంచం తనంతా తాను ఏ ఏది మీకు ఇవ్వదు. మీ లోపల ఇస్తేనే అది తానంతన తాను ఏమి ఇవ్వదు. ఏ నిర్ణయము కాన్షియస్ మైండ్ నుండి జరగాలి. మనిషికి దుఃఖాలు కలిగిస్తుంది. కాన్షియస్ మైండ్ బాహ్య ప్రపంచంలో మీరు సముపార్జించుకున్న జ్ఞానం ద్వారా పనిచేస్తుంది. ఆత్మానుభవాలు లేమి వల్ల కాన్షియస్ మైండ్ పైన అహం యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. అహం వల్ల మనసు విజృంభించి పర్యవసానంగా మనిషికి దుఃఖం కలిగిస్తుంది. తర్వాత మీరు ఇదివరకే ఏర్పరచుకున్న తప్పుడు అభిప్రాయాలు సంఘం ఇచ్చిన బుద్ధి వల్ల, బాహ్య ప్రపంచంలో మీరు సంపా సంప్రాపించుకున్న పరిమితి జ్ఞానం వల్ల మానసిక సోమరితనం సోమరితనం మైండ్ లేజినెస్ వల్ల కాన్షియస్ మైండ్ సాధారణ రీతిలో ఉపయోగించుకోలేకపోతున్నారు. ఇక్కడ ఇది మంచి పాయింట్. ఎట్లా మీరు కాన్షియస్ మైండ్ పద్ధతిలో ఉపయోగించడం నేర్చుకోవాలి. అంతర్సాధన ద్వారా దానిపై పట్టు సాధన. మీరు ఇదివరకే ఏర్పరచుకున్న తప్పుడు అభిప్రాయాలు, ఈ పాయింట్ బాగుంది. తప్పుడు అభిప్రాయాల వల్ల సంఘము అంటే బయట ఇచ్చే బుద్ధి వల్ల బాహ్య ప్రపంచంలో మీరు ప్రాపించుకున్న పరిమితి జ్ఞానం అంటే లిమిటేషన్ జ్ఞానం వల్ల మానసిక సోమరితనం, మైండ్ లేజినెస్ వల్ల కాన్షియస్ మైండ్ సాధారణ రీతిలో ఉపయోగించుకోలేకపోతున్నారు. ఎవరు ఏ అభిప్రాయాలు కలిగి ఉన్నారో వాటిని వాళ్ళు జీవిత అనుభవాలుగా పొందుతున్నారు, మీ జీవితంలో ప్రవేశిస్తున్నారు. ఇది కాన్షియస్ మైండ్. నమ్మకాల వ్యవస్థ ఏంటో చూద్దాం. మీరు పుట్టి పెరిగిన పరిస్థితులు, సైకాలజిస్ట్ విశ్లేషణలు, మీకు ఇదివరకే బోధించబడిన విషయాలు వెరసి అది అన్నీ మీ మిమ్మల్ని గుడ్డి నమ్మకాల్లో నెట్టివేస్తున్నాయి. మీరు పుట్టి పెరిగిన పరిస్థితులు, సైకాలజిస్టులు విశ్లేషణ, మీకు ఇదివరకు బోధించబడిన విషయాలు వెరసి అన్ని గుడ్డి నమ్మకాల్లో నెట్టివేస్తున్నాయి. మీ పరిమితి నమ్మకాలు, భయాలు, సందేశాలు మీ అంతర్ప్రపంచానికి గల ద్వారాలు బిగించి వేస్తున్నాయి. ఏం చేస్తే మీ పరిమిత నమ్మకాలు, భయాలు, సందేశాలు మీ అంతర్ప్రపంచానికి గల ద్వారాలు బిగించేస్తాయి. అంటే లోపల వీటి వల్ల తాళాలు బిగించేస్తున్నాయి. జీవిత గత దిశను మార్చాలంటే మొదటగా మీ నమ్మకాలు మార్చుకోవాల్సి ఉంటుంది. ముందు మీ నమ్మకాలు మార్చుకోవాలి. మీ ఆలోచనలు, మీ నమ్మక వ్యవస్థలో మార్పు వస్తే తప్ప బాహ్య ప్రపంచ జీవిత అనుభవాల్లో మార్పు అనేది అసాధ్యం. మీ జీవితంలో సమస్యలు, కష్టాలు, అనారోగ్యం అనేవి అపప్రయత్నంగా పూర్వకంగా ఎలా ప్రవేశిస్తున్నాయో అదే మాదిరిగా పాజిటివ్గా ఉండే భౌతిక సంఘటనలు కూడా అపప్రయత్న పూర్వకంగా ప్రవేశిస్తాయి. ఇందుకోసం తీవ్రమైన సాధనలు చేయవసరము లేదు. అలాంటప్పుడు మీరు గతాన్ని ఒక పెట్టున క్షమించేసి కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు ఒక నూతన నమ్మక వ్యవస్థను ఏర్పరచుకోండి. ఇది నమ్మక వ్యవస్థ గురించి. అలాంటప్పుడు మీరు గతాన్ని వదిలేసి క్షమించాలి. గతాన్ని క్షమించేసుకొని మీరు మార్చుకోవాలి. సోల్ గురించి త్రీ డైమెన్షనల్, మూడు తలాలు.
వాస్తవికత భూమి మీద ఆత్మ అహం ఈగో చేత కప్పబడి ఉంది. అందువల్ల మీ ఆలోచన విధానం ఎన్నో పరిమితుల్లో లోబడి ఉంది. మీ అహం వల్ల మీ ఆలోచనల విధానాలు ఎన్నో పరిమితుల్లో లోబడి ఉంది. ఆత్మకు పాజిటివ్, నెగిటివ్ మరి తక్కువ, ఎక్కువ లాంటి జన్మలేవి ఉండవు. ఆత్మకి పాజిటివ్, నెక్కువ, తక్కువ లాంటి జన్మలేవి ఉండవు. అన్ని జన్మలు చైతన్య పరిణామం చెందటం కోసం ఉన్నాయి. మీ దేహం ఒక పెద్ద జీవకణంగా ఊహించుకోండి. ఆ జీవకణంతో పాటు కోట్ల జీవకణాలు ఒక పెద్ద దేహంలో ఉంటూ పరిణామం చెందుతున్నట్టు ఊహించుకోండి. పెద్ద దేహానికి ఒక ఆత్మ ఉందని కూడా ఊహించుకోండి. ఏ ఆత్మ కూడా దేంట్లోనూ లీనమైపోవటం జరగదు. మీరు మీరు అనుకున్నట్లుగా ఆత్మ భూమి నుండి నిష్క్రమించిన తర్వాత పరమాత్మతో లీనమైపోవటం జరగదు. ఇక్కడ వదిలిన తర్వాత పరమాత్మతో లీనమైపోవటం జరగదు. ఈ విశ్వంలోని కోటాను కోట్ల లోకాలు వాటిలో ఆవిర్భవించిన జీవరాశులు అన్నింటిలోనూ ఉన్నదే పరమాత్మ. ఆ మూల చైతన్యమే శక్తియే పరమాత్మగా పిలువబడుతుంది. ఇది సోల్ గురించి. మల్టీ డైమెన్షన్ గురించి తెలుసుకున్నా. ఏమిచ్చారు సార్? ఏది చేశారా మాస్టర్? అనంత చైతన్యము, అనంత నిత్యము తనను తాను కోటాను కోట్ల ఆత్మ శకలాలుగా విడగొట్టుకొని, మనమంతా అనంత చైతన్యం, అనంత నిత్యము, తనను తాను కోటాను కోట్లగా ఆత్మ శకాలను విడగొట్టుకొని కోట్లాది లోకాల్లో ప్రవేశించి వివిధ రూపాలు, వివిధ ఆకృతులు గల దేహాలు ధరించి చైతన్య పరిణామం చెందుతుంది. అనంత చైతన్యంలోంచి విడబడి ఎన్నో జన్మలు ఎన్నో చేసుకొని అన్ని మనం మన చైతన్య పరిణామం చెందుకుంటూ జీవిస్తున్నాం. మీరు ఒక దేహానికి మాత్రమే పరిమితి కాదు. మీరు ఈ దేహానికి మాత్రమే పరి ఏకకాలంలో లక్షలాది దేహాలు, బహుశా కోట్లాది దేహాలు తీసుకొని అనేక లోకాలలో చైతన్య పరిణామం చెందుతున్నారు. ఎక్కడే కాదు, అనేక లోకాల్లో చెందు భూమి కంటే కోట్ల రెట్లు జ్ఞానం గల లోకాలు ఈ విశ్వంలో కోటాను కోట్లు ఉన్నాయి. భూమి కంటే కూడా కోట్ల రెట్లు జ్ఞానం గల లోకాలు ఈ విశ్వంలో కోటాను కోట్లు ఉన్నవి. పరిణామం చెందుతున్న మీ మధ్య నిరంతరం కమ్యూనికేషన్ ఉంటుంది. ఇదంతా మీ అంతర్ప్రపంచంలో రికార్డ్ అవుతుంది. ఈ సమాచారాన్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ మీ దైవిక జీవితంలో అవసరమైనప్పుడల్లా అందిస్తుంది. మనకు అప్పుడప్పుడు అన్ని కూడా సబ్ కాన్షియస్ మైండ్లో లోడ్ అయ్యి అది అందిస్తుంటుంది అనమాట. వాటిని కూడా ఆ సబ్ కాన్షియస్ మైండ్ కూడా దాటిపోలేదు. ఒకే ఆత్మ అనేక లోకాల్లో అనేక దేహాలు ధరించి చైతన్యం పరిణామం చెందుతుంటది. ఒకే ఆత్మ అనేక లోకాల్లో అనేక దేహాలు ఉంటూ ఉంటది.
ఒకే సత్యం తలంలో అనేక దేహాలు ధరించి ఉండగలది. ఇది ఆత్మ అనేక శకలాలు విడిపోయి భూమి మీద మరియు ఇతర లోకాలు వివిధ దేహాలు తీసుకోగలదు. ఒక నది అనేక పాయలుగా చీలిపోయి ప్రవహిస్తున్నట్లుగానే ఆత్మ తనకు తాను అనేక శకలాలుగా విడిగొట్టుకొని అనేక దేహాలతో జీవాత్మలుగా తీసు జన్మ తీసుకోగలదు. మల్టీ అంటే మనం ఇక్కడే కాదు, మల్టీ డైమెన్షన్లో కూడా ఉన్నాం. మల్టీ డైమెన్షనల్ ఆత్మను ఒక దేహానికి మాత్రమే నేను పరిమితం కాలేదు అని ఎరుకులో కలిగిన తర్వాతే ఆధ్యాత్మిక పురోగతి జ్ఞాన సముపార్జన కోటాను కోట్ల విస్తరించిన కోటాను కోట్ల ఆత్మల నుండి మల్టీ డైమెన్షన్ కో కాణ కోణాల్లో అవకాశాల్లో మీకు అందుబాటులోకి వస్తాయి. మీకు ఇక్కడే కాదు, ఎన్నో లోకాల్లో ఉన్నాం, అదంతా కూడా మనకు వస్తాయి. సరైన రీతిలో వినియోగించుకోవడం ద్వారానే జ్ఞానాన్ని ఈ విషయంలో అన్ని దిశల నుండి అన్ని ఆత్మ శకాల నుండి పొందగలిగే వీలు. అంటే మనం ఇక్కడే కాదు, అన్ని స్థలాల్లో ఉన్నాం, ఆ ఇయర్ డైమెన్షన్ అన్నిట్లో కూడా మనం ఆ జ్ఞానాన్ని తీసుకోవాలి. అదే ఒకసారి ఆ ప్రేమనాథ్ గారు కూర్చోబెడతారు అనమాట. కూర్చోబెట్టి మన శరీరాలు ఉన్నాయి కదా, ధ్యానంలో ఒక శరీరం రిలీజ్ చేపిస్తారు. పోయి గిజా పిరమిడ్ మీద కూర్చోబెడతారు. ఒక శరీరం రిలీజ్ మనం అనుకోవచ్చు, తీసుకెళ్ళి పిరమిడ్ వ్యాలీ కింగ్ ఛాంబర్ మీద అట్లా ఒక్కొక్క శరీరాన్ని విడగొట్టి అక్కడ ఉన్నదంతా కూడా మనం లాక్కోవచ్చు. ధ్యానంలో ఇట్లా కూడా మనం చేయొచ్చు. ఒక శరీరం ఇప్పుడు నేను ఒక శరీరం రిలీజ్ చేస్తా, అక్కడ పోయి కూర్చోవాలి. అట్లా మొత్తం రిలీజ్ చేసేసి నీకు అనుకున్న అట్లా మొత్తం నువ్వు ధ్యానం చేస్తే అంత అనుభవం వస్తుంది. అట్లా కూడా మనం చేయొచ్చు. కర్మ సిద్ధాంతం అన్ని లోకాల్లోని విస్తరించిన మల్టీ డైమెన్షన్ ఆత్మకు భూమి మీద గల ఒకానొక అంశాత కర్మలకు ప్లస్ జ్ఞానానికి ఎందుకు పరిమితం అవుతుంది? క్షణకాలంలో ఆత్మ యొక్క కోటాను కోట్ల ఆత్మ శకాల నుండి జ్ఞానం పొందగల అవకాశం మీ అంతర్ప్రపంచం కలిగి ఉన్నప్పుడు కర్మ సిద్ధాంతం విశ్వసించటం మీ ఆత్మజ్ఞాన లోపం వల్లనే. కర్మ సిద్ధాంతాన్ని విశ్వసించటం మీ ఆత్మజ్ఞానం లోపం వల్లనే. మీరు మల్టీ డైమెన్షనల్ ఆత్మని తెలుసుకున్న తర్వాత కర్మ సిద్ధాంతం మీకు వర్తించదు. ఇది ఎంతవరకు నమ్ముతున్నామో చెక్ చేసుకో. ఎవరు వాళ్ళ నమ్మక వ్యవస్థ మీద ఉంటుంది. నేను అన్ని దాంట్లో ఉన్నాను, నాకు ఇదే ఉన్నది అనేది నీకున్న జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. లోయర్గా ఉంటే మళ్ళా తేడా ఉంటుంది. గత జన్మల్లో మీరు ఎనిమిదవ తరగతికి సంబంధించిన జ్ఞానం నేర్చుకుంటే ఈ జన్మలో ఏకంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ మరి పిహెచ్డి కూడా చేయొచ్చు. ఇది కర్మ సిద్ధాంతం. థాట్స్, మన యొక్క ఆలోచన. మీరు ఏది సంకల్పించినా అది నెరవేరుతుంది.
ఈ ఆలోచన తరంగాలు వాటి శక్తిని అనుసారంగా ఈ విశ్వంలో గల ఏదో ఒక లోకంలోకి వాస్తవ రూపం పొంది తీరుతాయి. మీ థాట్స్ ఇలా హయ్యర్ డైమెన్షన్లో మన ఇచ్చిన ఇరిటేషన్ పుస్తకంలో అదే మీ గోలే ఎక్కువైపోయింది పైన అనేది ఇచ్చారు. దాని తర్వాత వాయువును మీ ఇంద్రియాల ద్వారా పసికట్టవచ్చు. థాట్స్లో ఒక ప్రాంతంలో వర్షాలు సక్రమంగా కురిసేటట్లు ఆ ప్రాంత ప్రజలు మైండ్లో సంకల్పించుకో సంకల్పించి ఆలోచన తరంగాలు విడుదల చేస్తే అవి భౌతిక వాస్తవం పొంది వర్షాలు చక్కగా కురుస్తాయి. చూడండి థాట్లో ఎంత పవర్ ఉందో. ఆ పవర్ని మనం అసలు ఉన్నదా, నాకు అంత ఉందా అనుకుంటున్నాం, కానీ అంత ఉందని చెబుతాడు. ఆలోచన తరంగాలు
సార్ ఆ పాయింట్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి సార్.
ఒక ప్రాంతంలో వర్షాలు సక్రమంగా కురిసేటట్లు ఆ ప్రాంత ప్రజలు మైండ్లో సంకల్పించిన ఆచ ఆలోచన తరంగాలు విడుదల చేస్తే అవి భౌతిక వాస్తవం పొంది వర్షాలు చక్కగా కురుస్తాయి. అంటే నీ లోపల పూర్తిగా చైతన్య శక్తి పర్ఫెక్ట్ అయినప్పుడే నీకు అది పైకి వెళ్ళుద్ది. మళ్ళా ఆలోచనకి మళ్ళా ఒక క్వశ్చన్ ఉందనుకో నీ లోపల, అది ఎందుకు రాలేదంటే నీ దగ్గర అంత పరిపూర్ణమైన జ్ఞానం ఉండాలి. ఇక్కడ నాకు తెలిసినంతవరకు నీ ఒక థాట్ వదిలామనుకో, అంటే ఒక మామూలు థాట్ వదిలినా జరుగుద్ది. ఒక విశేషమైన థాట్ వదలాలంటే దాని దగ్గర నీ దగ్గర లోపల దానికి సందేహాలు ఉండకూడదు. ఆలోచన తరంగాలలో సూక్ష్మాతి సూక్ష్మమైన విద్యుత్ అయస్కాంత కణాలు ఇమిడి ఉన్నాయంట. మానవ జాతి ఆలోచన తరంగాలు ఇతర జీవజాతుల కంటే చాలా తీవ్రమైన శక్తి కలిగి ఉంటాయంట. మనిషి యొక్క ఆలోచనలు చాలా శక్తి ఉంటాయి. అందువలన భూగోళం సమస్తం మార్చగల శక్తి ఇవాళ మానవ జాతికి ఉంది. ఆలోచన తరంగాల గురించి, దాని డైనమిక్ గురించి, ఆత్మశక్తి గురించి మీరు తక్కువ సమాచారం కలిగి ఉండటం వల్ల చాలా నిర్వీర్యతగా ఫీల్ అవుతున్నారు. ఆలోచనలు వాటి డైనమిక్స్ గురించి పెరిగిన పరిజ్ఞానం పెరిగే కొద్దీ మీకు మరింత శక్తివంతులు అవుతారు. భూమి మీద మానవులందరూ మీకు సహకారం అందించడం కోసమే ఉన్నారు. మీ ఆలోచన తరంగాల స్వభావాన్ని బట్టి వాళ్ళు మీకు దగ్గర అవటమా, దూరం అవటమా, లేదా మిత్రులుగానే శత్రులుగాను సృష్టించడం జరుగుతుంది. ఎవరి సంకల్పాలు వారికి. ఇక్కడ థాట్ అంటే మన ఆలోచనలు చూడండి ఎంత ఉంటాయో అది మనం చెక్ చేసుకోవాలి. హెల్త్ గురించి, ఆరోగ్యం సృజనాత్మకంగా సహజత్వంగా అనేవి జీవితాంతాన్ని ఒక ఆటగా కళగా ఆస్వాదించినప్పుడు అలవబడతాయి. నెగిటివ్ ఫీలింగ్స్, ఎమోషన్ మీ దేహంలో కొన్ని జీవరసాయనాలు విడుదల చేసి, నెగిటివ్ ఎమోషన్ విడుదల చేసి ఆరోగ్య వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తాయి. అట్లా అట్లే పాజిటివ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ మీ దేహంలో ఇంకొక రకమైన జీవన రసాయనాలు విడుదల చేసి దేహ ఆరోగ్య వ్యవస్థను పరస్పరం ప్రభావితం చేస్తుంది. అంటే ఏది కనుక ఆలోచిస్తే ఆ లిక్విడ్ తయారయ్యి దాన్ని ఆ రకంగా నెగిటివ్ అయితే నెగిటివ్ లిక్విడ్ తయారైద్ది, పాజిటివ్ అయితే పాజిటివ్ లిక్విడ్ తయారైద్ది. దేహానికి హీలింగ్ చేసిన అనారోగ్యాన్ని తొలగిస్తున్నామని కొందరు ఆధ్యాత్మికవేత్తలు చెప్పుకునే వాళ్ళు కూడా దేహాన్ని చైతన్య శక్తితో కూడిన ఆత్మశక్తిగా గుర్తించవలసి ఉంటుంది, అవసరం ఉంది. దేహానికి ఎటువంటి హీలింగ్ అవసరము లేదు. ఆరోగ్యం ఉండాలంటే ఒక సంకల్పం చాలు, దాని ద్వారా మీ దేహంలో ఎంతో లబ్ధి పొందుతుంది. మీ మనోశక్తి నుండి వ్యాధి జన్మిస్తుంది. మీ మనోశక్తి నుండి వ్యాధి జన్మిస్తుంది తప్ప మీ దేహం తనంతట తాను ఏ వ్యాధిని సంక్రమింపజేసుకోజాలదు. భౌతిక పరిస్థితులు కూడా అలాగే సృష్టించబడుతున్నాయి. మీ ఆలోచనలే. మీ దేహం ఎటువంటి వ్యాధినైనా నయం చేయగల శక్తి మీ ఆలోచన తరంగాలు కలిగి ఉన్నాయి. మీ దేహంలోని భయంకరమైన వైరస్ను చంపగల శక్తి మీ ఆలోచన తరంగాలకు ఉంది. ఇక్కడ నమ్మకం ఉందా లేదా? అంత శక్తి ఉంది. మీ ఆలోచనలు ప్లస్ సంకల్పాలు మీ దేహంలోని జీవరసాయనిక చర్యలు జరిపి అక్కడ ఉన్న భయంకరమైన వైరస్ను చంపి స్వస్థత చేకూరుస్తాయి. మీ ఆలోచనలు విద్యుత్తాయుత శక్తి కలిగి ఉన్నాయని మరవద్దు. విద్యుత్తాయుత శక్తి మీ జీవకణాల యొక్క చైతన్య శక్తిని ప్రభావితం చేస్తాయని గుర్తుంచుకోండి. అనారోగ్యం గురించి అతిగా ఆలోచించటం, ద్వేషించటం లాంటివి చేయకండి. అనారోగ్యం గురించి అతిగా ఆలోచించటం ద్వేష చేయకండి. మీ దృష్టి అంతా కూడా ఆరోగ్యం గురించే. ఆరోగ్యాన్ని ప్రేమించండి, ఆరోగ్యాన్ని గౌరవించండి, ఆరోగ్యాన్ని ఇష్టపడండి. క్యాన్సర్ లేదా ఎయిడ్స్ ద్వారా లేదా ఇతర వ్యాధినైనా మరణించే సమయం తనంత తాను నిర్ణయించుకునేంత వరకు ఏ వ్యక్తికి మృత్యువు సంభవించదు. నువ్వు నిర్ణయించుకుంటేనే మృత్యువు సంభవిస్తుంది. నేను ఒకసారి విన్నది ఏంటంటే, నువ్వు ఒకవేళ నీ టైం ఉంటే ముందే నీకు లెటర్ వస్తుంది, సిక్స్ మంత్స్ ముందు డ్రీమ్లో వస్తావా ఉంటావా, నువ్వు ఉంటావంటే ఉంచుతారు, నిన్నే రమ్మనరు. ఇక్కడ ఏమిచ్చారు? క్యాన్సర్ లేదా ఎయిడ్స్ ద్వారా లేదా ఇతర వ్యాధినైనా మరణించే సమయాన్ని తనంత తాను నిర్ణయించుకుంటేనంటే, నువ్వు నిర్ణయించుకుంటేనే అది ఏ వ్యక్తికైనా మృత్యు సంభవించ సంభవించదని. మీ ఏదైనా సాధించగల సర్వ సమర్థత మీరు కలిగి ఉన్నారని మీరు తెలుసుకున్న క్షణం నుంచే మీ జీవితంలో తారసపడే భౌతిక సమస్యలన్నీ మీకు సవాలుగా, జ్ఞానాన్ని బోధించే గొప్ప అవకాశాలుగా అనిపిస్తాయి. మనకు వచ్చాయని కూడా జ్ఞానాన్ని బోధించే అవకాశాలే ఇవన్నీ కూడా. జీవితాన్ని పాజిటివ్గా తీసుకున్నప్పుడు దేహ ఆరోగ్యం చక్కగా ఉంటుంది.
ఇది ఆరోగ్యం గురించి. స్వప్నాల గురించి ఇతర లోకాల అనుసంధానము, ఇతర లోకాల నుండి జ్ఞానము, సంపార్జన, శక్తి సామర్థ్యం అంతా కూడా మీ స్వప్నాల ద్వారా జరుగుతున్నాయి. ఇతర లోకాల్లో ఉన్న అనుసంధానము, ఇతర లోకాల నుండి జ్ఞానము, సముపార్జన, శక్తి సముపార్జన అంతా కూడా మీ స్వప్నాల ద్వారా జరుగుతున్నది. స్వప్నాల ద్వారా జాగృత వ్యవస్థకు సంబంధించిన భౌతిక జీవితం యొక్క భవిష్య దర్శనం కూడా జరుగుతుంది. ఈ ఒక్క దేహంలోనే కాదు, ఏకకాలంలో అనేక దేహాల్లో కలిగి ఉన్న ఆత్మని మీరు తెలుసుకుంటారు. స్వప్నాల ద్వారా మీ ఆత్మశక్తి వ్యక్తీకరించబడుతుంది. ఏ కళలోనైనా శాస్త్రంలోనైనా నిష్ఠాతులు కావాలంటే, ఏ కళలో అయినా శాస్త్రంలో నిష్ఠాతులు కావాలంటే జాగృత వ్యవస్థలో పొందే జ్ఞానం ఒక్కటే సరిపోదు. స్వప్నావస్థ నుండి మరి అంతర్ప్రపంచం నుండే పొందే జ్ఞానం తోడైనప్పుడే, మీ స్వప్నావస్థలో ఉన్న జ్ఞానం కూడా తోడైనప్పుడే ఆ కళలో లేదా ఆ శాస్త్రంలో నైపుణ్యం పెరుగుతుంది. ఐన్స్టీన్ అనే శాస్త్రవేత్త పొందిన జ్ఞానం అంతా అతని స్వప్నాల నుండే వచ్చింది. గణితం మరియు భౌతిక శాస్త్రంలో ఐన్స్టీన్ గొప్ప మేధావి కాదు. జాగృత వ్యవస్థలో ఆత్మ పురోగతి మన జ్ఞాన సముపార్జన గోరంతే. అయితే స్వప్న వ్యవస్థలో ఆత్మ పురోగతి మరి జ్ఞాన సముపార్జన కొండంత ఉంటుంది. అట్లాగానే దేనిని విస్మరించటానికి వీలు లేదు, దేనిని విస్మరించటానికి వీలు లేదు. ఇది స్వప్నాల గురించి. కరెక్షన్. మీ జీవితంలో ఏది కావాలని స్పష్టంగా తెలుసుకోగలిగితే చాలు, మిగతా పనిని మీ అంతర్ప్రపంచం చూసుకుంటుంది. మీ ఊహాశక్తి, సంకల్ప శక్తి అనేవి అంతర్ప్రపంచానికి సంబంధించినవి. ఊహాశక్తి, సంకల్ప శక్తి లోపలికి సంబంధించినది. ఊహాశక్తి అనేది ఇంధనం అవసరం. అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఊహాశక్తి, ఫీలింగ్స్, ఎమోషన్లు, నమ్మకాలు తోడైతే భౌతిక సంఘటనల సృష్టి మరింత వేగవంతం అవుతుంది. అంటే లోపల క్రియేట్ అయితేనే బయట ఇదైంది క్రియేషన్. ఊహాశక్తి ద్వారా భౌతిక ప్రపంచంలో మీరు సంకల్పించుకున్నప్పుడు భౌతిక సంఘటన తాలూకు బ్లూ ప్రింట్ మీ మైండ్లో ఏర్పరుస్తున్నారు. మీరు ఏది కోరుకుంటే దాన్ని మీ మైండ్ అందిస్తుంది. మైండ్కు మంచి చెడులు అనేవి ఉండవు. మైండ్కి మంచి చెడులు అనేది ఉండవు. కరెక్షన్లను మళ్ళీ ఇంకోటి, భౌతిక ప్రపంచం ఏ ఏ సంఘటనలు పొందగలుగుతున్నారో, ఏ ఏ పరిస్థితులు కావాలో, ఏవి సాధించాలనుకున్నారో వాటిని మీ మైండ్లో సంకల్పించుకోవడం జరుగుతుంది. సంకల్పించుకున్న తర్వాత అవి నిజంగానే జరిగినట్టు వాటిని మీ అనుభవంలో తీసుకున్నట్టు ఊహించుకున్నట్టయితే అంత ప్రపంచంలో సంకల్పించుకున్న కోరికలన్నీ బాహ్య ప్రపంచంలో వాస్తవ రూపం పొందుతాయి.
మీరు ఏదైతే క్రియేషన్ చేసి ఇచ్చారో అయ్యే బయటికి చెందుతాయి. మీకు ఒక మంచి ఇల్లు కావాలనుకోండి, అది మీ మైండ్లో ఏర్పడిన సంకల్పం. మీ సంకల్పం విశ్వం యొక్క సంకల్పం అవుతుంది. మీ ఊహ ఒక డ్రాయింగ్ గీసినట్లు కాక చాలా సజీవంగా ఉండేటట్లు చూడండి. మీరు అనారోగ్యంగా ఉంటున్నారా అనేది ఇచ్చినారు. ఇక్కడ ఇంకొకటి ఇచ్చారు, అభ్యాసం అంటే రోజు ఎట్లా చేయాలి ఈ ఊహాశక్తితోటి, ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత డబ్బు గురించి ఎట్లా ఆలోచిస్తున్నారు. మీ కాన్షియస్ మైండ్లో మీరు నేర్చుకున్న నమ్మక అనుగుణంగా ఆలోచనలు ఆకర్షించబడతాయి. ఆధ్యాత్మికంగా ఉండాలంటే పేదరికంతో ఉండటం తప్పనిసరని మీరు ప్రగాఢంగా నమ్మినట్లయితే పేదరికాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించినారు అవుతారు. ఆధ్యాత్మికంగా ఉండాలి అంటే పేదరికంగా ఉండాలని మీరు అనుకుంటే అట్లానే ఉంటారు. పేదరికానికి దుః దుఃఖానికి ద్వేషించే మాత్రాన అవి మీ నుండి దూరంగా పోవు. మీ సంపదను, ఆనందాన్ని ప్రేమించాలి. మీ జీవితంలో ఏ ఏవి కోరుకుంటున్నారో వాటినే ప్రేమించండి. మీ శక్తి, మీ చైతన్య శక్తి అనుగుణాన్ని మీరు సంపదను సృష్టించగలుగుతారు. మీ చైతన్య శక్తి అనుగుణంగానే మీరు సంపదను సృష్టించుతారు. ఈ ప్రపంచంలో పేదవారంతా ధనవంతులు అవ్వటానికి కావలసిన అపారమైన వనరులు, సంపద ఉన్నాయి. పేదరికం, దారిద్ర్యం అనేవి అంత ఉంది ఈ భూమి మీద అనేది చెబుతున్నారు. దీన్ని కూడా మనీది కూడా రోజు ఎట్లా అభ్యాసం చేయాలని కూడా కొంత మ్యాటర్ ఇచ్చారు. ఇది మాస్టర్ ఇంతటితోటి ఈరోజు అయిపోయింది. దీన్ని దాని తర్వాత దీంట్లోనే సంకల్పాలు ఇచ్చారు. ఆత్మాభివృద్ధికి నేను ఆధ్యాత్మిక అన్నం అత్యున్నతమైన జీవితంలో జీవించాలి. నా ద్వారా విశ్వమంతా ధ్యానం ఆత్మజ్ఞానం అందాలి. నా జీవితం ఆనందంగా ప్రశాంతంగా సాగిపోవాలి. అంటే ఆత్మకి ఎదగాలంటే ఇట్లా పెట్టుకోవాలంట. కర్మపక్షాల గురించి ఏమి ఇచ్చారంటే సంకల్పం, ఈ ఆత్మ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఆత్మకు సంబంధించిన కుటుంబాలు, వంశాలకు సంబంధించి ఏ కారణం చేతైనా కానీ, ఏ జన్మ సంబంధించిన కానీ, వృక్షాలు, క్రిమికీటకాలు, పశుపక్షాదులు, మానవులతో సహా ఏ ఆత్మస్వరూపాన్నైనా పీడించి భయపెట్టి ఉంటే, వారి ఆధ్యాత్మిక ఎదుగుదల అడ్డుకట్టి ఉంటే ఆత్మస్వరూపులందరూ వచ్చి ఈ ఆత్మ మేమందరం చేసిన తప్పును మన్నించి అజ్ఞానాన్ని క్షమించి ధ్యానం చేసి ధ్యాన ప్రచారం చేసే జన్మలు రావాలని కోరుకొని ఇట్లా మన కర్మ ప్రక్షాళన కోసం మనం ధ్యానం చేసేటప్పుడు ఇది చదువుకోవచ్చు. కర్మ ప్రక్షాళన టూ, ఈ ఆత్మ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఆత్మకు సంబంధించిన కుటుంబాలు, వంశాలకు సంబంధించిన కర్మ సంపూర్తిగా దగ్ధం కావాలి. కర్మచక్రం శాశ్వతంగా పంచభూతాలతో కలిసిపోవాలి. చిత్తశుద్ధి గురించి, ఆరోగ్యం గురించి, ఆధ్యాత్మిక పురోగతి గురించి ఏమిచ్చాడు ప్రేమనాథ్ సార్.
ఎట్లంటే మనం సంకల్పం సృష్టిలో ఉన్న astral masters, astral pyramids, astral crystals, ఈ ఆత్మ దేహంలోని సూక్ష్మాతి సూక్ష్మమైన అణువులు పరమాణంలోకి ఆత్మలతో ఎప్పటికప్పుడు శాశ్వతంగా ప్రతిష్ఠించబడి ఈ ఆత్మ మానవ శక్తి క్షేత్రంగా ఆధ్యాత్మిక సైనికుడిగా ఎదిగి అనుక్షణం నిస్వార్థమైన షరతులు లేని ప్రేమ స్థితిలో నిండిపోయి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి సర్వ విశ్వ రాజ్యాంగంలోని సర్వ ప్రణాళికలు అనుక్షణము విశ్వమూల చైతన్యంలోకి అనుసంధానం చేసుకుని భూమిని విశ్వాన్ని కాపాడటానికి ధ్యాన విశ్వానికి విశ్వ ప్రణాళిక ఆత్మ సంపూర్తిగా శాశ్వతంగా వినియోగపడాలి అనేది ఇది ఒక సంకల్పం ఇచ్చారు. జ్ఞానానికోటి మానవ శక్తి క్షేత్రం గురించి ఇచ్చారు. సంతానం కోసం, వివాహాల కోసం, వివాహంలో పురుషులకి ఒకటి, స్త్రీలకు ఒకటి. ఇది మాస్టర్ మనం ఈ కొద్దిగా మనం చెప్పుకున్నాం. దీని గురించి ఇంకా మేము తెలుసుకోవాలి, దీన్ని ఇంకా మేము ప్రాక్టికల్ పెట్టుకోవాలి అని ఇంట్యూషన్ కనుక్కుంటే దీన్ని నేను పీడిఎఫ్ చేశాను. ఎవరు అడిగితే వాళ్ళకి ఇస్తాను. Thank you, thank you, thank you.
Sir thank you thank you thank you sir.
దాంతో
Sir ఒకటి చిన్న రిక్వెస్ట్ సార్, ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేయించవచ్చు కదా సార్ ప్లీజ్.
ఇవాళ దేవి కొద్దిగా నాకు వేరే వర్కౌట్ ఉంది, దానికోసం రేపైతే రేపు నుంచి మాత్రం ఒక రెండు మూడు రోజులు ఓషో చిహ్నాల కోసం ఒక్కొక్క అధ్యాయంలో కొన్ని పాయింట్ అండర్లైన్ చేసింది ఒక మేడం వండర్గా వాళ్ళ అబ్బాయి కోసం.
సార్.
అవి మొత్తం వరుసగా రెండు మూడు రోజులు తీసుకుందాం వరుసగా, ఎంతమంది అన్నా రానిండి.
అలాగే సార్.
ఇది పేరెంట్స్ మారితే పిల్లలు మారు మారుతారు. ఈ పుస్తకం నిన్న నేను మీకు చెప్పాను కదా, ఆ పుస్తకం మిస్ అయిపోయింది నా దగ్గర.
Yes sir.
ఏది లైట్ వర్కర్స్ వాళ్ళు కూడా నా డబ్బులు రిటర్న్ పంపించారు, అది వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందంట వారం క్రితమే. నేను లేట్ చేసే వాళ్ళు చాలాసేపు బతిలారు, సార్ రిక్వెస్ట్ సార్ మీరు డబ్బులు పంపించారు, ఈ ట్రిప్కు లేదు రిటర్న్ పంపిస్తున్నామని రిటర్న్ పంపించారు నాకు. కాబట్టి రేపు నుంచి వండర్ఫుల్ ఆ అమ్మాయి మంచిగా మైండ్ పెట్టి, ఎట్లంటే ఎప్పుడు ఓషో మాస్టర్ గురించి థాట్ వస్తుంది అమ్మాయికి, కానీ ఆ అమ్మాయికి తెలవదు. ఆ అమ్మాయి ఎప్పుడైతే బాహ్య ప్రపంచంలోంచి కర్నూలు పిరమిడికి వెళ్ళింది, ఒక రెండు రోజులు పోయేద్దామని, అంటే ఇదే ఆశ్రమ ధర్మం అంటే. అక్కడికి పోయిన తర్వాత ఓషో కనెక్ట్ అవుతున్నాడు ఆ అమ్మాయికి. ఓషో ఎందుకు కనెక్ట్ అవుతున్నాడో తెలవదు. సరే నేనుండి ఓషో సంబంధించిన జ్ఞానం ఏదన్నా నేర్చుకోవాలో అని నేను చెప్పాను. సరే అట్టుండి ఒక ఐదారు రోజులు అయిన తర్వాత కూడా మళ్ళా ఆ అమ్మాయి అడగటం అయితే, ఓషో సంబంధించిన నీ దగ్గర ఏమన్నా పుస్తకాలు ఉన్నాయా అని అడిగాను. సార్ నేను ఒక సంవత్సరం క్రితం ఈ పుస్తకం తెచ్చాను అని అంది. చూడండి, ఒక సంవత్సరం ధ్యాన మహాచక్రం నుంచి పుస్తకం తెచ్చుకొని సంవత్సరం అయిపోయిన తర్వాత ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఆ పుస్తకం నీకెందుకు వచ్చింది, అర్హత లేని రాదు కదా.
ఆ పుస్తకం ద్వారా నువ్వు జ్ఞానం పొందాలి, అదే కదా జ్ఞానం అంటే ఇప్పుడు చెప్పేది.
ఉమ్, అవును సార్.
అది ఇంకా ఎమ్మడే తీసి ఆ అమ్మాయి వరుస పెట్టి అండర్లైన్ చేసింది, చాలా చేసింది.
ఉమ్,
మా ఇంటికి వచ్చి నేను చదివిన తర్వాత నేను ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేసి బెంగళూరు తెచ్చి ఆ పుస్తకం చూడండి నేను చదవాలని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేం చేశా అంటే కొన్ని చదివి మా కోడలికి ఇచ్చా చదువుద్దులే అని. ఆమె తల కింద దిండు కింద పెట్టుకుని నిద్రపోతుంది.
ఉమ్.
నేనేం చేయాలి? నిన్న మళ్ళా నా చేతికి ఇచ్చింది పుస్తకం. మళ్ళా నా రూమ్లోకి వచ్చింది. నా రూమ్లోకి వచ్చేలోకి.